నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 4 లోక్సభ స్థానాలను దక్కించుకునేందుకు అన్ని పొలిటికల్ పార్టీలు కూడా కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ మేరకు అన్ని రాజకీయ పార్టీలు కూడా కొంత ముమ్మర ప్రయత్నాలు కూడా మొదలుపెట్టాయి. సో ఇందులో ప్రధానంగా అధికార కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలకు సంబంధించి హస్తగతం చేసుకునేందుకు కొంత పక్కా ప్లాన్తో ముందుకు సాగుతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ క్రమంలోనే వారం రోజులుగా ఇతర పార్టీల నుంచి నేతలను కొంత చాప కింద నీరులా సైలెంట్గా కాంగ్రెస్లోకి చేర్చుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్రేటర్లోని బీఆర్ఎస్ పార్టీ కీలక లీడర్లను ఒక్కొక్కరిగా కాంగ్రెస్లోకి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 39 స్థానాలు గెలిస్తే అందులో 16 స్థానాలు గ్రేటర్ హైదరాబాద్లోనే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తెలంగాణలో అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 24 అసెంబ్లీ స్థానాల్లో ఏ ఒక్కటి కూడా గెలవకపోవడం అనేది కొంత కొసమెరుపు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో 4 ఎంపీ స్థానాలు గెలుచుకొని కాంగ్రెస్ను గ్రేటర్ పై పట్టు సాధించుకోవాలి అని చెప్పేసి కొంత స్పష్టంగా చూస్తుంది. హైదరాబాద్, సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గాలతో పాటు మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోనూ 6 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిస్థితి. చేవెళ్ల లోక్సభ స్థానంలోనూ 2 అసెంబ్లీ నియోజకవర్గాలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా తెలుసు. సో 4 లోక్సభ స్థానాలపై రాజకీయ వ్యూహకర్త సునీల్ కనుగోలు టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డితో ప్రత్యేకంగా భేటీ అయ్యి నివేదిక సమర్పించినట్లుగా కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా కొంత సమాచారం అందుతూ ఉంది. సో ఈ నివేదికపై రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీతో రేవంత్ రెడ్డి ఇప్పటికే కొంత 3-4 దఫాలుగా చర్చలు జరిపి పక్కా ప్రణాళికను సిద్ధం చేసినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ ఎన్నికల వ్యూహంలో భాగంగానే జిహెచ్ఎంసీ మాజీ మేయర్లు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు తీగల కృష్ణారెడ్డి, బొంతు రామ్మోహన్ గౌడ్, తీగల అనితారెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంతో కొంత రేవంత్ సక్సెస్ అయ్యారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. హైదరాబాద్కు చెందినటువంటి మరో బీఆర్ఎస్ మహిళా నేత సైతం త్వరలోనే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. 2019లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అంజన్ కుమార్ యాదవ్ కేవలం 18.3% ఓట్లే సాధించడంతో మూడవ స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రేవంత్ రెడ్డి పిసిసి అయ్యాక జరిగినటువంటి గ్రేటర్ ఎన్నికల్లోనూ పెద్దగా ఫలితం రాలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ నాయకత్వం కొత్త అభ్యర్థిని బరిలోకి దింపే అవకాశం ఉంది అని చెప్పేసి కొంత తెలుస్తోంది. ఎంపీ సీటును సంబంధించి స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాతే బొంతు రామ్మోహన్ కాంగ్రెస్లోకి చేరినట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. సికింద్రాబాద్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ ఖరారు చేసిన ఆశ్చర్యం లేదు అని కూడా కొంత చెప్పుకోవచ్చు. జనాభాలో ముస్లింలకు సంబంధించి 59% ఉన్నటువంటి హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి ఎన్నికల్లో బరిలో నిలిపేందుకు ప్రధానంగా ప్రజాదరణ మెండుగా ఉన్నటువంటి మైనారిటీ నేత కోసం కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తా ఉంది. గత లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి రేవంత్ రెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ నియోజకవర్గం నుంచి ఆ పార్టీ అభ్యర్థిని గెలిపించడం తెలంగాణ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి కొంత ప్రతిష్టాత్మకంగా మారింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మల్కాజ్గిరి, చేవెళ్లతో పాటు ప్రతి లోక్సభ స్థానానికి ఇద్దరు నాయకుల పేర్లు పరిశీలన ఉన్నట్లుగా కూడా కొంత కాంగ్రెస్ వర్గాల ద్వారా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. తెలంగాణలోని 17 లోక్సభ స్థానాల్లో అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపు ద్వారా పార్టీ అధినాయకత్వం వద్ద మరొకసారి మెప్పు పొందేందుకు సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో తనదైన శక్తిని పూర్తి స్థాయిలో వడ్డుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదే జరిగితే రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో మరింతగా బలపడుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అందుకోసం ఆయన సర్వశక్తులు ఒడ్డడం కూడా కొంత ఖాయంగా కనిపిస్తుంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.